హాయ్ అండి, welcome back to my channel. మన ఇంటికి రిలేటివ్స్ కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు కానీ చాలా ఈజీగా క్విక్గా చేసుకోగలిగే స్వీట్ ఐటెం డబుల్ కా మీఠా రెసిపీని అయితే ఈరోజు అయితే నేను ఈ వీడియోలో మీకైతే షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికోసం అయితే నేను కొన్ని బ్రెడ్ పీసెస్ అయితే ఇలా తీసుకున్నాను. ఇవి నార్మల్వి తీసుకున్నాను నేను, బేకరీలో అయితే దొరుకుతాయి. ఇంకా ఇవి నార్మల్వి కాకుండా ఈ రెసిపీ చేయడానికి సపరేట్ అయితే ఉంటాయి, అవి కొంచెం హార్డ్గా అయితే ఉంటాయి. ఇంకా ఈ బ్లాక్ పార్ట్ అంతా సైడ్ వచ్చి బ్లాక్ పార్ట్ అంతా రిమూవ్ చేసేసి ఇలా స్క్వేర్ షేప్లో మన పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇవైతే 1 అవర్ ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇవి కూడా హార్డ్గా తయారవుతాయి. మనకి ఇవి హార్డ్గా ఉన్నట్టయితేనే పీసెస్ మనకి రెసిపీ స్ట్రక్చర్ అనేది మంచిగా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇలా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. కావాలంటే మీరు ఈ పీసెస్ని నెయ్యిలో కూడా రోస్ట్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా ఇవి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీసెస్గా తీసుకొని ఇంకా మనకైతే వేసుకొని అన్ని ఈవెన్గా అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలి. అన్నీ ఇలా కదుపుకుంటూ అన్నీ ఈవెన్గా అయితే కుక్ అవ్వాలి. ఈ కలర్ వచ్చినప్పుడు మాత్రమే మనకి అది రెసిపీ స్ట్రక్చర్ అనేది బాగా అయితే ఎలివేట్ అవుతుంది. ఇలా ఫ్రై అయిపోయిన పీసెస్ అన్నింటినీ ఓ బౌల్లోకి అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ రిమైనింగ్ ఉంటాయి కదా, ఇంకా అవి కూడా ఇంకా ఇలాగే సేమ్ ప్రాసెస్లో ఆయిల్లో అయితే ఇంకా ఒక్కొక్కటిగా వేసేసుకొని ఇంకా వాటిని కూడా ఇంకా ఇలానే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత ఈ కలర్ వచ్చినంత వరకు ఇంకా కుక్ అవ్వనిచ్చి తీసేసుకొని ఇంక ఇవి కూడా బౌల్లో పెట్టేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా ఇవన్నీ పీసెస్ని కూడా ఇంకా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఇంక ఇట్లా అయితే మొత్తం ఆయిల్లో అయితే తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని కొద్దిసేపు అయితే చల్లారనివ్వండి. అలానే పూర్తిగా చల్లారద్దు. పూర్తిగా చల్లారితే ఏమవుతుందంటే మనకి షుగర్ సిరప్ అనేది అబ్జర్వ్ అయితే చేయదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం అయితే గీ యాడ్ చేసేసుకొని అది కూడా కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మనకి డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మన దగ్గర ఏం డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి అయితే వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాజు అయితే వేసేసి వీటిని కొంచెం అయితే రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఇందులోనే కొంచెం కిస్మిస్ కూడా అయితే యాడ్ చేసేసి ఇంకా ఈ రెండు అయితే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే నేనైతే ఫ్రై ఇట్లా గీలో ఫ్రై చేసేసుకొని ఇంకా ఇవన్నీ తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చూడండి, ఇంకా ఈ కలర్ అయితే రావాలి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవాలి. ఇంక ఇలా రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇంకా పక్కన అయితే పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఈ రెసిపీ చేయడానికి మనకి మిల్క్ అయితే యూజ్ అవుతాయి. ఇంకా నేనైతే ఒక ప్యాకెట్ మిల్క్ అయితే తీసుకొని దాన్ని అయితే బాగా బాయిలింగ్ అయితే చేసేసుకొని ఇంకా ఇలా ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకున్నాను. ఇంకా దీంట్లోకి మనం కొంచెం కలర్ కోసం సాఫ్రాన్ అయితే వేసేసుకోవాలి. ఇంకా నా దగ్గర సాఫ్రాన్ పౌడర్ లేదు, అందుకని చెప్పేసి నేనైతే ఫుడ్ కలర్ వేసాను. ఇంకా మీరు ఏం వేసుకోకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసేయచ్చు, నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ మనం సిరప్ అయితే షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం అయితే నేను 1 కప్ షుగర్ తీసుకున్నాను. మనం ఎంతైతే క్వాంటిటీలో షుగర్ తీసుకుంటామో సేమ్ క్వాంటిటీలో వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను 1 కప్ షుగరు 1 కప్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. షుగర్ కొంచెం తక్కువ తినాలనిపిస్తే కొంచెం అయితే తగ్గించుకోండి షుగర్ క్వాంటిటీ అనేది.
ఇంకా అది కొంచెం ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు అయితే మనం ఈ పీసెస్ని ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకొని అన్నీ ఇట్లా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఆ షుగర్ సిరప్ అనేది ఈ పీసెస్కి మంచిగా అబ్జర్వ్ అయితే చేసేసుకోవాలి. ఇంకా అన్నీ అబ్జర్వ్ చేసుకునేలాగా మనమైతే ఒక్కొక్క పీసెస్ని జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. ఇట్లా వెడల్పుగా ఉండే కడాయిలో వేస్తేనే మనకు ఆ పీసెస్ అన్నీ మన షుగర్ సిరప్ అనేది మంచిగా అయితే అబ్జర్వ్ చేస్తుంది. ఇంకా నెక్స్ట్ అది కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నట్టు మిల్క్ ఉంటుంది కదా, ఇంకా అది కూడా అయితే వేసేసుకొని ఇంకో 5 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి. ఇంకా ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. ఇంకా అప్పుడే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఫైనల్గా ఇలా అయితే మొత్తం అయితే కదిపేసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఇందులోనే ఇంకా గీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇంక ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే మనమైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇంకా దింపేసుకోవచ్చు. ఇంక ఇలా కాకుండా కొంచెం గట్టిగా పడినప్పుడు అయితే తీసేసుకుంటే మనం తినేలోపు ఏమవుతుందంటే ఇంకా కొంచెం గట్టి పడే అవకాశం అయితే ఉంది. ఇంకా అలా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే ఇంక ఇదైతే మనం దించేసుకొని అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎంతో ఈజీగా సింపుల్గా అనేది ఈ స్వీట్ రెసిపీ అనేది తయారైపోయిందండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చెప్పండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Until then keep watching. Bye.